ఎవరికైనా అనీమియా ఉంటే కూడా మనకు డబల్ అందరూ కూడా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకొని అందరూ బాగా చదువుకుంటే మీకు ఇప్పుడు ఇచ్చిన అద్దాలను కూడా అలా వాడకుండా ఉన్న అంటే మనం మీ కళ్ళను కాపాడుకోవాలి. Okay, thank you sir. Collector గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే, చేసి ఇస్తున్నాం ఇప్పుడు.
చేసి లిస్ట్ రాసుకున్నాం సార్. లిస్ట్ రాసుకొని ఆ లిస్ట్ వెండర్కి ఇచ్చాం సార్.
ఓకే.
ఇచ్చి వాళ్ళు దాన్ని ఆ విషయం ప్రకారం చేసి మనకు లేబులింగ్ చేసి ఇస్తారు సార్. ఆ బేబీకే ఇవి అని ఇస్తారు సార్ ఆ విషయం. అవి మళ్ళీ వాళ్ళకి మనం ఇస్తాం సార్. అక్కడ మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాం
ఇప్పుడు మనము అందులో నుంచి ఒక బాక్స్ ఇయ్యమ్మా. రాజ్యలక్ష్మి, 10th class female. ఎవరమ్మా? రా రాజ్యలక్ష్మి. ఇప్పుడు నీకు ముందు కళ్ళజోడు వాడేదానివా, ఇదే స్టార్టింగా?
ఇదే స్టార్టింగ్.
ఫస్ట్ ఇదే. కళ్ళజోడు రావడం ఆనందంగా ఉందా, మామూలుగా బాగుందా? మామూలుగానే బాగుందా? ఇప్పుడు పెట్టుకో, ఎలా కనిపిస్తుంది అసలు? నీవేనా ఇవి? బాగా కనపడుతుందా? పుస్తకం తెచ్చుకో. ఎస్. నీ పేరు రాజ్యలక్ష్మి. ఓకే. పుస్తకం ఏం బాగుంటుందా ఈ అమ్మాయి?
Yes.
ఇక్కడ నుంచి ఫస్ట్ లైన్ నుంచి చదువు.
The Antarctic COPRA has led to the setting of a separate Department of Consular Affairs is central in the Indian government entered
okay, ఇప్పుడు అద్దాలు తీసేసి చదువు.
కొంచెం కొంచెం ప్లాన్
గ్రాఫ్లో చదువు.
to the consular movement. Today there are more than 2000 consular
సరిగ్గా కనిపించట్లేదు కదా.
ఆ డిస్టర్బెన్స్ వల్ల స్లో లేట్ అవుతుంది.
ఇప్పుడు అద్దాలు పెట్టు. మరి ఎన్ని రోజులుగా నువ్వు ఈ ప్రాబ్లంని ఎదుర్కొంటున్నావు? మీరు నీ తల్లిదండ్రులు గమనించలేదా నీకు ప్రాబ్లం ఉంది అని?
2-3 మంత్స్
మరి తీసుకెళ్లారా డాక్టర్ దగ్గరికి? మరి ఆయన అద్దాలు పెట్టుకోవాలా అని చెప్పాడా?
హెడేక్ వల్ల ప్యానల్ ఎక్కువ చూడటం వల్ల, అంటే ఫోకస్ ఉంది కదా సార్, లైట్ ఫోకస్,
హెడేక్ వల్ల
ఉండడం వల్ల
కళ్ళు కొంచెం మసకబారుతున్నాయి సార్.
అని చెప్పాడా? అద్దాలు పెట్టాలా అని చెప్పలేదా? సైట్ ఉంటుంది అయితే జనరల్గా పెద్దలకు వస్తుంది ఇది.
ఉంటుంది సార్, వస్తుంది సార్ మామూలుగా.
పెట్టుకో, అద్దాలు పెట్టుకో. ఓకే రాజు, ఇప్పుడు నుంచి ఇంకా బాగా చదువు. ఇలా పడినా ఏం కాదు వీటికి. ఓకే, తర్వాత ఇవి ఇట్లా వంచినా ఇరిగిపోవు ఇవి. అంత మంచివి చూసి ఇప్పిస్తున్నాం మీకు. ఇలా ఇలా అంటే నేను ప్రెస్ చేయట్లేదు. ఇలా గట్టిగా మనం లోపలికి ప్రెస్ చేసినా విరగదు, బయటకి ప్రెస్ చేసినా విరగదు, వీటిని పట్టుకున్నా విరగదు. 10 సార్లు కింద పడేసినా మంచివి తీసుకొని మీకు ఇస్తున్నాం. సో దీని మీద మీ లేబుల్ వేసి ఇప్పుడు ఇవి పెట్టుకో పల్లవి.
పల్లవికి సైజ్ బాగా కూర్చున్నాయి, సరిగ్గా కూర్చున్నాయి.
అలవాటు అయిపోయింది సార్.
పల్లవి, గుడ్డు తింటున్నారా లేదా? కొంతమంది ఏదో రోజు గుడ్డు మొహం మొత్తేసింది అని తినట్లేదని విన్నాను. ఆ? ఇందాక డాక్టర్ గారు ఏం చెప్పారు? ఏమన్నారు? కోడిగుడ్డు తినాలని కూడా చెప్పారు. ఎందుకు తినాలి? కంటి చూపు బాగుండాలంటే కోడిగుడ్డు తినాలి, క్యారెట్ తినాలి, ఆకుకూరలు తినాలి. దానివల్ల మీకు మంచి చూపు వస్తుంది. గతంలో పెద్దవాళ్ళు ఎవరు అన్ని తగ్గించుకోవాలి స్క్రీన్ టైం. టీవీలు చూడడం కానీ, ఇంకేదైనా మొబైల్ ఫోన్ కానీ, ట్యాబ్ కానీ స్క్రీన్ టైం తగ్గించుకొని ఎక్కువ సమయాన్ని మనము చదువుకోవడము, ఆడుకోవడము, తల్లిదండ్రులతో ఏదైనా వాళ్ళకి హెల్ప్ చేయడము, ఈ విధంగా చేసుకోవాలి. మీ డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టుగా మీరు ఆ అద్దాల్ని చదివేటప్పుడు ఖచ్చితంగా వాడుకోవాలి. చదివేటప్పుడు కష్టపడుతూ ముందుకు వెనక్కి జరుపుకుంటూ సరిగా కనపడక మళ్ళీ మీకు అద్దం మార్చాల్సి వస్తుంది, మీ సైట్ ఇంకా కరెక్షన్ చేయాల్సి వస్తుంది. అట్లా కాకుండా చదివేటప్పుడు ప్రతిసారి మీరు ఈ అద్దాలను పెట్టుకొని కష్టపడకుండా చదవాలి. మీరు చిన్నపిల్లలు, మీకు ఎందుకు సరిగా కనపడడం లేదో అర్థం కాదు. అర్థం కాక చదివితే తలనొప్పి వస్తుంది, చాలా ఇబ్బంది పడిపోతారు. కాబట్టి మీ కొలీగ్స్ ఎవరన్నా కూడా అట్లాంటి ప్రాబ్లం ఉంటే వాళ్ళు కూడా టెస్ట్ చేసుకొని చేసుకునేటట్టుగా. ఇది మనకు గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చాయి. ఒక మంచి ప్రోడక్ట్ పిల్లలకి ఇవ్వాలి అని చెప్పి మనం చాలా బ్యాక్గ్రౌండ్లో చాలా కష్టపడి వాటిని చాలా మంచివి తెచ్చి ఇచ్చాం మనం మీకు. ఓకే, జాగ్రత్తగా బాగా వాడుకోండి. ఆ?
లహరి, సంధ్య, వసంత,
సంధ్య, సంధ్య కళ్ళజోడు పెట్టిస్తే పోయితే పెట్టుకో.
బాలరాజు,
అటు తిరుగు. బాగున్నాయి. ఏ? ఓకే.
శివ.